మార్చేవి కాదు. నేను తప్పు చేసిన రోజు నేను ఎప్పుడైనా తలదించుకోవడానికి రెడీ, కానీ నేను చేయలేదు. అది నేను గర్వంగా చెప్పుకుంటా, నాకేం ఇబ్బంది లేదు. ఇకపోతే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో ఏం చేశారు? మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. గ్రామాలకు ఇన్ అండ్ అరౌండ్ 633 కోట్లతో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ బిల్డింగ్స్ కానీ, ఆర్బీకే కానీ, సచివాలయాలు కానీ, లేకపోతే హెల్త్ క్లినిక్స్ కానీ గ్రామాలకు అందించినారు. టౌన్లో నాకు తెలిసినంత వరకు నేను 2014 నుంచి ఇక్కడ ఉన్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలిస్తే 33 కోట్లతో మనం సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసినాం. అందరు ఏమంటున్నారంటే మెయిన్ రోడ్డు వైడ్ చేస్తేనే డెవలప్మెంట్ అయినట్టు అని మాట్లాడుతున్నారు. అదే మేము ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర రోడ్ వైండింగ్ చేసేకపోతే కేసులు వేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది ఎవరికి తెలియదు. ఏమనంటే ఏం చేశారు ఏం చేయలేదు. చేసేదాన్ని కూడా అడ్డుపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ బయటికి కనపడరు. దాన్ని కూడా మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. మేము చేసేదానికి రెడీగా ఉన్నాం, కానీ మాకు కూడా పాపం అనిపిస్తుంది. వాళ్ళ ఇల్లు పోతుందంటే వాళ్ళకి పరిహారమో ఇంకోటి ఇంకోటి చేసి చేయాలి కాబట్టి దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకుని ముందుకు పోతున్నాం తప్ప ఎవరికో లొంగో లేకపోతే మేము చేయలేకో చేతకాక కాదు. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే దాన్ని చేసే విధంగానే ముందుకు పోతారనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే డిగ్రీ కాలేజ్ ఒక కళ, దాన్ని ఈరోజు నిజం చేసినాడు. దానికి ఒక ఈరోజు 5 ఎకరాల భూమి కేటాయించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని కాలేజ్ పర్మనెంట్ బిల్డింగ్ చేయాలనే కోరికతో ఒక బలమైన సంకల్పంతో దాన్ని మొదలుపెట్టాడు. పాలిటెక్నిక్ కాలేజ్ విరుపాపురంలో పర్మనెంట్ బిల్డింగ్ కట్టిస్తాం, రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టిస్తాం మారేకల్లో. ఇలాంటి ఎడ్యుకేషన్స్ లో కూడా నాడు నేడు బళ్ళ కింద 50 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన ఆధునిక బళ్ళకు కూడా వచ్చినాయి. వాటిని కూడా అభివృద్ధి చేస్తాను, మనకందరికి కూడా కనపడుతుంది. ఎందుకంటే మారుమూల